No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకునేటప్పుడు ఇతర ప్లాట్ఫామ్లో ఫేస్బుక్లో కానీ ఇన్స్టాలో కానీ వేరే వేరే వాట్సాప్ గ్రూప్లో ఎక్కడ ఎక్కడ కోళ్ళు తీసుకోవాలన్నా సరే ఖచ్చితంగా కొనుక్కునేటప్పుడు వారికి సంబంధించిన ఐడి ప్రూఫ్ షేర్ చేయించుకొని ఆ తర్వాతనే పేమెంట్ ట్రాన్సాక్షన్ అనేది జరుపుకోండి. అలాగే ఈరోజు టాపిక్ వచ్చేసి మొత్తం ఎనిమిది శాలరీలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియో ఈ వీడియోలో మీ ముందుకి ఎనిమిది శాలరీలు తీసుకుని రావడం జరిగింది. ఈ ఎనిమిదిలో రాంపూరి రేజాకి సంబంధించిన మూడు పట్టా పిల్లలు, మూడు పెట్టలు, అలాగే గనీ బ్రీడ్కి సంబంధించిన రెండు పెట్టలు, మొత్తం ఎనిమిది శాలరీలు ఉన్నాయి. మొత్తం ఎనిమిది ఉన్నాయి. ఎనిమిదిలో రాంపూరి రేజాకి సంబంధించినవి మూడు పుంజు పిల్లలు ఉన్నాయి ఉన్నాయి ఫ్రెండ్స్. మూడు పుంజు పిల్లలు, మూడు పెట్ట పిల్లలు. ఆ ఆరు శాలరీల్లో ఇక్కడ మీరు చూస్తున్న రెండు పిల్లలండి. కాకిడేగ వచ్చేసి దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై ఒక్క అంగుళం వరకు ఉంటుందని చెప్తున్నారు. డేగపెట్ట ఇది కూడా రాంపూరి రేజాకి సంబంధించినగా చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్న పిల్లలు వచ్చేసి ఇవి కూడా రాంపూర్ రేజాకి సంబంధించినగా చెప్తున్నారు. ఇవి రెండు కూడా పెట్టమారు పుంజు పిల్లలుగా చెప్తున్నారండి. డేగపెట్ట మొత్తం ఆరు శాలతీలు. ఈ ఆరు శాలతీలు అలాగే గని బ్రీడ్కి సంబంధించిన రెండు పెట్టలు మొత్తం మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది సేల్కి. ఈ పెట్టమారు పుంజులు అయితే మాత్రం ఎత్తులు వచ్చేసి ఇరవై అంగళాల వరకు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎత్తులు ఇరవై అంగళాల వరకు ఉంటాయని చెప్పి క్లియర్గా మనతో బ్రదర్ చెప్పడం జరిగింది. మీరు ఇక్కడ క్లి వీడియోలో క్లియర్గా చూడొచ్చు క్వాలిటీలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఈ బ్రీడ్ గురించి అవగాహన ఉన్నవారు మాత్రమే వీటికి సంబంధించి కాల్స్ అయితే చేయండి. ఇక్కడ ఇవి వచ్చేసి కాకి పెట్టలు రెండు కనపడతా ఉన్నాయి కదా, ఆ రెండు కూడా గని బ్రీడ్కి సంబంధించిన పెట్టలుగా చెప్తున్నారండి. గని రాంపూరి రేజా గని బ్రీడ్, ఇది ఈ రెండింటికి సంబంధించి ఐడియా ఉన్నవారు మాత్రమే కాల్ చేయమని చెప్పి బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. ఈ ఆరు శాల్తీలు రాంపూర్ రేజాలు, రెండు గని బ్రీడ్, మొత్తం ఎనిమిది శాల్తీలు, ఎనిమిది కలిపి యాభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం ఈ ఆరేట్లో ఐదు పెట్ట పిల్లలు, ఎనిమిది ఎనిమిదింటిలో ఐదు పెట్టలు, మూడు పుంజులు ఉంటాయి. ఎనిమిది శాల్తీలు కలిపి యాభై వేల రూపాయలు చెప్తున్నారు. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటున్నారు టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే తెలుసుకోండి. ధర అయితే ఫిక్స్ ధర ఏం కాదు ఫ్రెండ్స్, ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు. బ్రదర్ అడ్రస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర తొర్రేడుగా చెప్తున్నారండి. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర తొర్రేడుగా చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి బల్క్గా తీసుకున్న వారికి చేస్తామని చెప్తున్నారు. వీలైనంత వరకు లైవ్లో వచ్చి చూసుకొని తీసుకోమని చెప్తున్నారు. కుదరని పక్షంలోనే ట్రాన్స్పోర్టేషన్ అయితే చేస్తామని చెప్తున్నారు. మీరు కూడా లైవ్లో వెళ్ళి చూసుకోండి, క్లియర్గా అర్థమవుతుంది, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే ఈ బ్రీడ్ గురించి అవగాహన ఉండి కావాల్సిన వారు కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.